Hey guys, ఈ రోజు నేను మీకు చాలా విచిత్రమైన దాన్ని చూపించబోతున్నాను. దాని పేరే Makara Pranalay అని అంటారు. ఓకే గైస్, నేను ఆర్కియాలజీలో చాలా అరుదైన దాన్ని కనిపెట్టాను, సరేనా? సో మీలో ఎవరికైనా ఇది ఏంటో తెలుసా లేదా అని నాకు తెలియదు, కానీ నిశితంగా పరిశీలించండి. ఇది ఒక వింత జంతువులా కనిపిస్తుంది కదా. ఈ రెండు పీస్లు ఒకటే. నిజానికి ఇవి పన్నెండు వందల సంవత్సరాల కంటే చాలా పాతవి. ఇవి ఇక్కడ Indonesia లో ఉన్నాయి. ఇది భారతదేశం కూడా కాదు. కానీ ఇవి చాలా అరుదైన వస్తువులు. ఇవి చెక్కు చెదరకుండా కనిపిస్తున్నాయి, సరేనా? వాటిలో చాలా వరకు విరిగిపోయాయి. ఒకవేళ వారు పని చేసుంటే అవి ఈ పెద్ద ఆలయాలలో భాగమవుతాయి. కాబట్టి మీరు ఈ మొత్తం చూడడానికి మార్గం లేదు. ఇప్పుడు దీనిని Makara Pranalay అని పిలుస్తున్నారు. ఇది చాలా అరుదు, ఎందుకంటే మకర ప్రణాలయాలు మనలో ఎవరికి పూర్తిగా కనిపించవు, సరేనా? మీరు వాటిని ఎప్పటికీ గుర్తించలేరు. కానీ మీరు పురాతన ఆలయాలను చూస్తే అక్కడ వాటిని స్థిరంగా ఉంచడాన్ని మీరు చూసినప్పుడు అవి ఎలా ఉంటాయో నేను మీకు చూపిస్తాను, సరేనా? సో దీన్ని మీరు చూడవచ్చు. ఇదే Makara Pranalay. ఇది ఇప్పటికీ ఈ ఆలయంలో చెక్కు చెదరకుండా ఉంది చూడండి. ఇది చాలా పాతది. ఇది Indonesia లో ఉన్న Prambanan దేవాలయం. ఈ Makara Pranalay సుమారు పన్నెండు వందల సంవత్సరాల నాటిది. సో ఈ ఆలయాన్ని తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించారు కనుక ఇది ఇరవై ఒకటవ శతాబ్దము, అంటే పన్నెండు వందల సంవత్సరాల నాటిది. అయితే ఈ Makara Pranalay ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది చూడండి. ఇప్పుడు ఈ ఆలయ గోపురంలో చూడండి. ఇంత చిన్న ప్రాంతంలో మీరు ఒకే వరుసలో ఈ మూడు మకర ప్రణాలయాలను చూడవచ్చు. ఇది Prambanan దేవాలయం యొక్క పుణ్యక్షేత్రాలలో ఒకవైపున మాత్రమే ఉంది. అంటే ఆలయ సముదాయం అంతటా ఎన్ని మకర ప్రణాలయాలు ఉండేవో మీరు ఊహించవచ్చు. ఇక్కడ మీరు చూస్తే డ్రాగన్ లేదా ముసలి వంటి వింత జంతువును మీరు చూడవచ్చు. దీనిని సంస్కృతంలో మకర అంటారు. ఈ జంతువును సంస్కృతంలో మకర అని పిలుస్తారు మరియు ఈ మొత్తం భాగాన్ని Makara Pranalay అని పిలుస్తారు. సో మకర అంటే ఈ జంతువు అని అర్థం, కానీ ప్రణాళయ అంటే జలమార్గం అని అర్థం. ప్రాణ అంటే శ్వాస మరియు ఆలయ అంటే కొన్నిసార్లు ఇల్లు లేదా శ్వాస యొక్క స్థానం అని అర్థం వస్తుంది. ఇంచుమించు మకర యొక్క గాలి పైపు అని అర్థం. ఇప్పుడు వాటిని దేవాలయాల్లో భాగంగా చూసినప్పుడు అవి కేవలం చిన్న చిన్న ముక్కలే అని అనుకుంటున్నారు, ఎందుకంటే మీరు వాటిని ఇక్కడి వరకు మాత్రమే చూడగలరు. కానీ ఇక్కడ ఇది చాలా అద్భుతమైనది, ఎందుకంటే అవి ఎంత పెద్దవో మీరే చూడవచ్చు, సరేనా? ఇవి దాదాపు మూడు అడుగుల లోతులో ఉన్నాయి. అలానే వారు ఆలయం లోపల రెండున్నర అడుగుల కంటే ఎక్కువ వరకు ప్రతిష్ఠించారు. సో అన్ని పురాతన దేవాలయాలు దీనినే కలిగి ఉంటాయి. వివిధ అంశాలలో ఇవి స్థిరంగా ఉంటాయి. ఇప్పుడు వారి యొక్క ప్రయోజనం ఏంటి? ఆకాశం నుండి నీరు వచ్చినప్పుడు, అంటే వర్షం పడినప్పుడు, వర్షం నీరు వచ్చి ఈ ఆలయం యొక్క పైకప్పుపై పడుతుంది. అయితే ఈ వర్షం వల్ల ఏమవుతుంది? కేవలం వర్షంలో తడిస్తే ఇదే ఒక పెద్ద సమస్య అవుతుంది. కాబట్టి మీరు ఈ నీటిని వదిలించుకోవాలి, లేదంటే ఈ ఆలయం బలహీనంగా మారుతుంది. అండ్ ఇది మకరంలా కనిపించడం మీరు చూడవచ్చు. అలానే ఇది దాని యొక్క రంధ్రం. సో మీరు ఈ రంధ్రం లోపల చూస్తే ఈ రంధ్రం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. కాబట్టి నీరు వచ్చినప్పుడు అది పైకప్పుపై స్థిరపడకుండా కేవలం ఈ మకరం ఆ నీటిని బయటకు వదిలివేస్తుంది. సో ఇదే మొత్తం ఆలోచన. కాబట్టి మీరు ఇప్పటికీ ఈ రంధ్రాన్ని చూడవచ్చు మరియు వర్షం పడినప్పుడు ఈ Makara Pranalaya నుండి నీరు రావడం కూడా మీరు చూడవచ్చు. సో మీరు ఈ భాగాన్ని మాత్రమే చూస్తారు, కానీ ఏదైనా వర్షపు నీరు దాని ద్వారా ప్రవహించి నోరు లేదా ప్రణాళిక లేదా శ్వాసనాళం లేదా మరేదైనా ఉపయోగించి బయటకు విసిరివేయబడుతుంది. మకర నోటి నుండి నీరు బయటకు స్పిట్ చేస్తుంది. అయితే ఈ మకర ప్రణాళయం ఏదో పురాతన మకర ప్రణాళయమా అని మనం పరీక్షించబోతున్నాం. ఇది పన్నెండు వందల సంవత్సరాల కంటే పాతది. అలానే మీరు నా వెనుక ఉన్నదాన్ని చూడండి. ఆలయాన్ని మీరు వాళ్ళకి చూపించగలరా? ఇది Indonesia లోని చాలా పురాతనమైన దేవాలయం అండ్ ఇవి శిథిలాలు. ఈ ఆలయం యొక్క భాగాలు మరియు మనం ఈ పన్నెండు వందల ఏళ్ల నాటి Makara Pranalaya పనిచేస్తుందో లేదో పరీక్షించబోతున్నాం. సో నేను ఇప్పుడు కొంచెం నీరును పోయబోతున్నాను. ఇది ఇంకా పనిచేస్తుందో లేదో చూడండి. సో ఈ మకర ప్రణాళయం ఇప్పటికి పనిచేస్తుందో లేదో చూద్దాం. సో నేను ఈ నీటిని ఇక్కడ పోయబోతున్నాను. అది బయటకు వస్తుందో లేదో చూద్దాం. సో ఇది పనిచేస్తుందా? మీరు చూడగలిగినట్లుగా ఈ Makara Pranalaya పురాతన Hindu దేవాలయాలలో చిమ్ము లేదా గార్గోయిల్లు ఇప్పటికీ పనిచేస్తున్నాయి. అండ్ ఈ ఆలయం ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నప్పటికీ ఈ రెండు పూర్తిగా చెక్కు చెదరకుండా ఉన్న ముక్కలుగా మనకు లభించడం ఒక అద్భుతం. ఈ అవుట్లెట్స్ అన్ని అనివార్యమైనవి మరియు పురాతన నిర్మాణదారులు ఈ ఆలయంలో ఈ అనేక స్పౌట్లను రూపొందించి ఏర్పాటు చేయకపోతే ఈ ఆలయం చాలా శతాబ్దాల క్రితమే కూలిపోయేది. వారు ఈ గుడిపై ఎక్కడా నీరు నిలవకుండా చూసుకోవడంలో చాలా తెలివిగా వ్యవహరించారు. సో ఈ మకర ప్రణాళయాలు ఆలయం చుట్టూ ప్రత్యేకంగా పైకప్పుకు సైట్స్ గా ఏర్పాటు చేశారు మరియు అవి నీటిని విడుదల చేయడానికి గార్గోయిల్స్ లేదా స్పౌట్లుగా పనిచేస్తున్నాయి. కానీ మకర ప్రణాళయలో చాలా విచిత్రం ఉంది. ఈ Makara Pranalay Hindu మూలం అనే స్పష్టంగా చెప్పాలి. అండ్ మీరు సరే అని అనుకోవచ్చు, భారతదేశంలో హిందువులు ఈ జంతువును రూపొందించారు మరియు వారు భారతదేశంలోని దేవాలయాలలో ఈ విసర్జన అవుట్లెట్లలో వాటిని చెక్కారు. ఆపై వారు సుమారు థౌజండ్ ఏడీలో సౌత్ ఈస్ట్ ఏషియాకు ప్రయాణించడం ప్రారంభించారు మరియు Indonesia, కంబోడియా, థాయిలాండ్ మొదలైన వాటిలో Hindu దేవాలయాల సమూహాన్ని నిర్మించారు. ఇది చరిత్ర పుస్తకాలలో కూడా సాధారణ కథనంగా కనిపిస్తుంది. కానీ చైనాలోని ఓ మ్యూజియంలో దొరికిన ఈ కళాఖండాన్ని చూడండి. ఇది ఖచ్చితంగా Makara Pranalay మరియు ఇది నార్థన్ క్వీ డైనెస్టీ యొక్క అవశేషాలలో కనుగొనబడింది. ఇది భారతదేశానికి ఎంత దూరంలో ఉంది చూడండి. ప్రాచీన Hindu మతం మనం మొదట అనుకున్న దానికంటే చాలా ఎక్కువ ప్రభావం చూపినట్లు అనిపిస్తుంది. కానీ ఇది కేవలం దూరం మాత్రమే కాదు, షాకింగ్ కూడా. ఈ కళాఖండాన్ని దాదాపు ఐదు వందల యాభై ఏడులో సృష్టించినట్లు చైనీస్ ఆర్కియాలజిస్టులు కన్ఫర్మ్ చేశారు. అంటే ఇది పదిహేను వందల సంవత్సరాల పురాతనమైనది. అంటే పురాతన హిందువులు కేవలం వెయ్యి సంవత్సరాల క్రితం కంటే చాలా ముందుగానే చైనాకు వెళ్లారు. ఇప్పుడు మకర ప్రణాళలాగే అనేక ఇతర ప్రణాళాలు ఉన్నాయి. మకర అనేది జంతువులలో ఒకటి అయినప్పటికీ ఇది అత్యంత ప్రజాదరణ పొందినది. ఉదాహరణకు Simha Pranalay ఉంది, అంటే సింహం అవుట్లెట్. ఇది Indonesia లో ఉన్న Simha Pranalay. Indonesia దేవాలయాల్లో కూడా సింహ ప్రణాళయాలే ఎక్కువగా ఉన్నాయని మీరు చూడవచ్చు. ఇది చాలా శైలీకృతంగా కనిపిస్తున్నాయి. ఇవి సింహాలు కాదా అని మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. అయితే ఇక్కడ ఒక భారతీయ దేవాలయంలో Simha Pranalay ఉంది మరియు ఇది ఎలా ఉందో మీరే చూడవచ్చు. అయితే ఈ Simha Pranalay ఎక్కడి నుంచి వచ్చిందో ఊహించండి. ఇది స్కాట్లాండ్లోని Rosslyn chapel లో కనుగొనబడింది మరియు ఇది ఆరు వందల సంవత్సరాల పురాతనమైనది. మరియు ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి కళాకారులు ఎలా ఆలోచిస్తారో మీరు చూడవచ్చు. వారు పురాతన Hindu దేవాలయాల నుండి ఇన్స్పైర్ అయ్యారా లేదా ఇది కేవలం కోయిన్సిడెన్సా? ఇది చెక్ రిపబ్లిక్ లో కనుగొనబడింది, కానీ ఇది పురాతనమైనది కాదు. కానీ Hindu దేవాలయాలలోని ప్రణాళయాలు ఎప్పుడూ జంతువులకు సంబంధించినవి కావు. నాకు ఇష్టమైనది Bhoota Pranalay. భూత అంటే ఏంటి? భూత అంటే దయ్యం. మరియు అవుట్లెట్లు సాధారణంగా దయ్యాలు నీటిని ఉమ్మివేసినట్లు చూపుతాయి. ఇతని చూడండి, నీళ్లు వదలడానికి నోరు విప్పి ఎలా పట్టుకుంటున్నాడు చూడండి. ఇవి భారతదేశంలో ఉన్న మ్యూజియంలో ఉంది. అయితే నీటిని ఉమ్మివేయడానికి దీన్ని మళ్లీ సృష్టించి ఎంత అందంగా ఉంటుందో చూద్దాం. యూరోప్లో కూడా మనకు ఈ భూత ప్రణాళయాలు ఉన్నాయి. వీటిని గార్గోయిల్స్ అని పిలుస్తారు. ఇది చాలా భయానకంగా ఉంది. అండ్ ఇక్కడ మనం నీటిని ఉమ్మివేస్తున్న ఈ దయ్యాల సమూహాన్ని చూడవచ్చు. ఇది ఫ్రాన్స్ లోని Notre Dame లో కనుగొనబడింది. అండ్ నేను దీన్ని మళ్ళీ సృష్టించి చూపిస్తున్నాను చూడండి. సో అవి నిజానికి ఎలా పనిచేస్తున్నాయో ఆ అందాన్ని మనం ఆస్వాదించవచ్చు. మీరు క్రూర మృగాలు మరియు దయ్యాల సమూహాన్ని చూశారు, కానీ ప్రణాళయాలు ఎల్లప్పుడూ భయానకంగా ఉండవు. వాటిలో కొన్ని హాస్యభరితంగా ఉంటాయి. కోనార్క్ సూర్య దేవాలయంలో ఇలాంటి ప్రణాళయాలు మనకు కనిపిస్తాయి. ఇది భారతదేశంలో ఉన్న Hindu దేవాలయం. ఇది సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. కాబట్టి పురాతన కాలంలో ఈ శిల్పులకు ఎంత స్వేచ్ఛ ఉందో మీరు చూడవచ్చు. యూరోప్ లో మీరు ఈ వాంతి విగ్రహాలను కనుగొనవచ్చు. యూరోప్ లో శీతాకాలం చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఈ విగ్రహాలు వాంతి చేస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి. అండ్ శిల్పులు దానిని విజువలైజ్ చేశారు మరియు శీతాకాలంలో వారు ఎలా కనిపిస్తున్నారో అర్థం చేసుకున్నారు. కాబట్టి వారు వాటిని విసురుతున్నట్లుగా చెక్కారు. కానీ ఇది ఎక్కడి నుండి వచ్చిందో ఊహించండి. ఇది ఆఫ్ఘనిస్తాన్లో కనుగొనబడింది. ఇది రెండు వేల సంవత్సరాల నాటిదని చెప్తున్నారు. కాబట్టి మీరు ప్రపంచవ్యాప్తంగా చెక్కబడిన ఈ ప్రణాళయాలు లేదా అవుట్లెట్లను వివిధ రకాల థీమ్లతో చూడవచ్చు. అయితే ఈ ప్రణాళయాలన్నిటికీ రాజు ఈ మకర ప్రణాళయే. Indonesia లోని ప్రంబనన్ ఆలయంలో మీరు కనీసం వంద మందిని కనుగొనవచ్చు. మీరు ఈ వీడియోను ఇష్టపడతారని నేను ఆశిస్తున్నాను. నేను మీ Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మరియు నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.